శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం BANGARUGUDAలో ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు 15/12/2023 శుక్రవారం నుండి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మ.
లక్ష్మీ వెంకటరమణ గోవింద వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి. లక్ష్మీ వెంకటరమణ గోవింద. ఓం నమో వెంకటేశాయ. శ్రీ అలవేలు మంగా పద్మావతి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం BANGARUGUDA గ్రామం అనుకుంటా ఆదిలాబాద్ పట్టణానికి అతి చేరువ లోపల ఉన్నటువంటి 5 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఇటు పురాతన దేవాలయం లోపల ధనుర్మాసాన్ని పురస్కరించుకొని వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా విశేషంగా 15వ తారీఖు మనకు శుక్రవారం రోజు కార్యక్రమాలు మొదలుకొని విశేషంగా ప్రాతకాలమే సుప్రభాత సేవతో మొదలుకొని విశ్వక్సేనారాధన, స్వస్తి పుణ్యవాచనం, పంచగవ్య ప్రసన్నం, పుష్పికావరణము, యాగశాల ప్రవేశము, అగ్ని ప్రతిష్టాపన, మండప ఆరాధన, మండపావాహనాలన్నీ నిర్వహించుకోవడం జరిగింది. తర్వాత విశేషంగా రెండవ రోజు అయినటువంటి శనివారం రోజు ఆ దేవదేవునికి ప్రీతికరమైనటువంటి 18 కలశాలతోని అభిషేకం నిర్వహించుకోవడం, లక్ష్మీ గణపతి సుదర్శన యజ్ఞ హోమాలు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. తర్వాత విశేషంగా గరుడ కళ్యాణం, గరుడ ప్రసాద వితరణ రెండవ రోజు నిర్వహించుకున్నాం. అంగరంగ వైభవంగా భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారు. అట్లాగే మూడవ రోజు అయినటువంటి ఆదివారం రోజున ప్రాతకాలమే స్వామివారికి సుప్రభాత సేవతో కార్యక్రమం ప్రారంభమై మూల విగ్రహానికి ప్రత్యేకమైనటువంటి అభిషేక కార్యక్రమాలు, మహాఆరతి, తీర్థప్రసాద వితరణ ప్రాతకాలం జరిగింది. తద అనంతరేణ ఉత్సవ విగ్రహాలకు విశేషమైనటువంటి ఊరేగింపు నిర్వహించుకొని వసంతోత్సవం నిర్వహించుకోవడము, స్వామివారికి విశేషమైనటువంటి తిరు కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవపేతంగా నిర్వహించుకున్నాము. అందులో భాగంగా కళ్యాణంలో భాగంగా ఈ దేవాలయానికి విశేషంగా యాపల్గూడ కానీ, తర్వాత అనుకుంటా BANGARUGUDA, Ankoli, తంతోని, తర్వాత ఆదిలాబాద్ పట్టణాల నలుమూలల నుంచి సమస్తమైనటువంటి భక్తులు, ఆ గ్రామస్తులందరూ కూడా భక్తి ప్రపత్తులతోని వస్త్రాలు తీసుకురావడము, స్వామివారికి కాలినడక వచ్చి వస్త్రాలు సమర్పించడము, తది అనంతరేణ ఆలయ వంశీయులు కూడా రావడం, వాళ్ళంతా వస్త్రాలు సమర్పించడము, అదంతా సమాప్తమైన తర్వాత విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. తర్వాత ఈ కళ్యాణ మహోత్సవానికి అత్యంత వైభవోపేతంగా సమస్తమైనటువంటి భక్తులందరూ కూడా తరలి రావడము, ఆ దేవదేవుని యొక్క అనుగ్రహం స్వీకరించడం జరిగింది. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి సమస్త భక్తులు కానీ, ఈ లోకం కానీ, తర్వాత ఈ దేవాలయం కానీ దినదినం అభివృద్ధి సాధించాలని ఆ దేవదేవోత్తమునికి కోరుకుంటూ అందరికీ కూడా స్వామివారి యొక్క
గోవిందా గోవిందా.
ఈ పురాతన దేవాలయం నిర్మాణం దశలో ఉంది కాబట్టి సమస్తమైనటువంటి భక్తులు నిర్మాణం ఒకటేసారి జరుగుతుంది, మళ్ళా మళ్ళీ జరగదు కాబట్టి ఈ నిర్మాణం మనం అనుకున్నా కూడా మనకు దొరకదు కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ఎంతైనా పర్లేదు, ధన రూపేణా వస్తు రూపేణా సహాయ సహకారాలు అందించి ఈ దేవాలయ నిర్మాణం లోపల భాగస్వాములు కావాలా. అతి తొందర లోపల ఈ దేవాలయము నిర్మాణం కంప్లీట్ అయిపోయి తర్వాత పూర్ణ కలశ స్థాపన, తర్వాత విశేషంగా గరుడాల వారి స్థాపన, తర్వాత శిఖర స్థాపన, తర్వాత విశేషంగా ద్వారపాలకులు ధ్వజ స్థాపన, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఈ జరిగే కార్యక్రమం లోపల విశేషమైనటువంటి ఇంకా బాగా దేవాలయానికి పనులు ఉన్నాయి. ఎవరైనా కూడా తోచిన దాతలు ముందుకొచ్చి ఆ స్వామివారి యొక్క అనుగ్రహం స్వీకరించగలరు. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.
సర్వస్వం కాపాడే శ్రీవారి పద పూజలు సందర్శించే భాగ్యం భక్తులకు కనువిందులు. అష్టదళ పద్మ అష్టోత్తర శతావళులు.
అల అలలు పులకరించు సహస్ర కలశాభిషేకమున మేము గనక దీవించున స్వామి మీ పరివారము.
ఆ కన్నులు కృపా కటాక్షాలకు ఆనవాలు తిరుపావడకు ముందు నామార్థోన్మితాలు. గోవింద హరి గోపాల హరి గోవింద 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 గోపాల హరి గోవింద హరి గోపాల హరి. కాసేపు పవళించరా భోగ శ్రీనివాసుడవై జో అచ్యుతానంద జో జో ముకుంద జో అచ్యుతానంద జో జో ముకుంద జో అచ్యుతానంద జో జో ముకుంద.